రాష్ట్రంలో వరద సహాయ చర్యల కోసం నేవీ హెలికాప్టర్లు రంగంలోకి దిగాయి. ఇప్పటి వరకు 3 హెలికాప్టర్లు ముంపులో చిక్కుకున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నాయి. ముంపు ప్రాంతాల్లో హెలికాప్టర్లు, N.D.R.F బృందాల ద్వారా ఆహారం, మంచినీరు పంపిణీ చేస్తున్నారు. ఇప్పటి వరకు 2,97,500 మందికి ఆహారం, మంచినీరు అందించినట్లు ప్రభుత్వం తెలిపింది. నిరాశ్రయుల కోసం విజయవాడలో 78 పునరావాస శిబిరాలు ఏర్పాటు చేసినట్లు వెల్లడించింది. హెలికాప్టర్ ద్వారా ఆహారం అందించలేని ఇరుకైన ప్రాంతాలకు డ్రోన్ల ద్వారా ఫుడ్ ప్యాకెట్లు అందించింది. డ్రోన్లతో 8 నుంచి 10 కేజీల వరకు ఆహారం, నీరు, మందులను సరఫరా చేయవచ్చని సమాచార శాఖ కార్యదర్శి సురేష్ కుమార్ సీఎంకు వివరించారు. దానికి సీఎం పచ్చజెండా ఊపారు. డ్రోన్ ద్వారా సహాయక చర్యలు అందించడం ఇదే మొదటిసారన్న లోకేష్ సహాయక చర్యలు మరింత వేగవంతమయ్యాయని పేర్కొన్నారు.